Hi friends, welcome to the channel. మరి చూస్తున్నారు కదా, ఈరోజు సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. మరి ఇక్కడ చూస్తున్న కోడలు అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఏం రేట్ చెప్పినావరా?
ఒకటి నలభైనా?
ఒకటి నలభై. పనులు వేసినాయా?
ఇది వేసింది, ఇది వేయలే, ఒకటి వేసింది, ఒకటి వేయలే.
ఒకటి వేసింది, ఒకటి వేసలేదు. ఎవరు ఇవి?
శనిగపల్లె.
శనగపల్లె. ఏం పేరైనా నీ పేరు?
నా పేరు దేవదాస్.
దేవదాసు. నంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పానా?
Nine eight four eight one three six five nine four.
Nine eight four eight one three six five nine four. రైతులా వ్యాపారస్తులానా?
బేరమేలే.
బేరమేనా? ఈ రెండో ఉన్నాయా?
ఉండవు ఇంటికాడ ఇంకా రెండు నాలుగు ఎద్దులు ఉన్నాయి.
నాలుగు ఎద్దులు ఉన్నాయి. అవి పట్టుకొచ్చలేవనా మరి?
పట్టుకరాలే ఇంకా ఆటో దొరకక
ఆటో దొరకక పట్టుకురాలే. గడేం పోతాయా?
పోతాయి, రెండు పక్కలు పోతాయి, ఎక్కడ కట్టినా పోతాయి.
ఎన్ని పనులు వేసినాయి?
ఇది రెండు మాటలు ఉంది, ఇది వేయలే.
కావచ్చు చెప్తే కదా. సైజ్ ఎంత ఉంటుంది? యాభై ఎనిమిది ఉంటుందా?
సైజు అంతే, యాభై ఆరు ఒకటి, యాభై ఏడు ఒకటి ఉంటుంది.
పొడిచేది గిడిచేది ఏం లేదు.
పొడిచేది లేదు, తన్నేది లేదు.
మరి మరి చూస్తున్నారు కదా, వాటి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మరి మరి ఎవరికైనా నచ్చినట్టయితే అతనికైతే కాల్ చేయండి. ఇంకా ఇంటి దగ్గర కోడలు అయితే ఉన్నాయంట. మరి అతనికైతే కాల్ చేసి అయితే కనుక్కోండి, అతనైతే మీకైతే సహకారం చేస్తాడు. మరి చూస్తున్నారు కదా, ఈ కోడలు అయితే బాగున్నాయి. వాటి భుజాలు అన్నీ బలంగా అయితే ఉండడం జరిగింది. మరి ఎవరికైనా నచ్చినట్టు ఉంటే ఆ నంబర్కి అయితే కాల్ చేయండి, వాళ్ళైతే మీకైతే సహకరిస్తారు. అతను కూడా మన సబ్స్క్రైబరే. మరి కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నోటిఫికేషన్ ద్వారా అయితే మీకైతే రావడం జరుగుతుంది నా వీడియోస్. అలాగే మీరు నాకు కొంచెం సహకరిస్తే ఇంకా మంచి మంచి వీడియోలు తీయడానికి అయితే ప్రయత్నిస్తాను. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.